కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం వలసపాకల గ్రామానికి చెందిన సురేష్ను వీఆర్ఎస్ హెయిర్ క్రియేషన్స్ ట్రీట్మెంట్తో మోసపోయానంటూ టూ టౌన్ పోలీసులను ఆశ్రయించాడు.
ఈ సందర్భంగా సురేష్ మీడియాతో మాట్లాడుతూ తన తలపై జుట్టు లేని చోట ట్రాన్స్ప్లాంటేషన్ చేసి హెయిర్ రప్పిస్తానని వచ్చిన ప్రకటనతో కాకినాడ నగర్ సీతాపతి స్వప్న సౌధ అపార్ట్మెంట్లో ఉన్న హెయిర్ క్రియేషన్స్కి వెళ్లి కలిశారని తెలిపారు. అయితే 98,000 ప్యాకేజీతో తల రప్పిస్తామని చెప్పి తన వద్ద 10,000తో పాటు కంపెనీ వారే బజాజ్ ఫైనాన్స్ కంపెనీకి జమ చేశారని అన్నారు. సుమారు 9 నెలల నుంచి ట్రీట్మెంట్ చేస్తామని టెస్టులు చేసుకుని రమ్మని చెబితే వెళ్లిన ప్రతిసారి టెస్టులకు 3 నుంచి 4 వేలు ఖర్చు అయ్యేదన్నారు. ఈ నెల 5వ తారీఖున ట్రీట్మెంట్ చేస్తామని చెప్పి తలపై ఉన్న మొత్తం చుట్టూ ఎక్కడ ఒరిస్సా నుండి తీసుకొచ్చిన బార్బర్ల చేతల మొత్తం కొరిగించారని వాపోయాడు. ఇంటి నుంచి బయటకు రావడానికి మానసిక క్షోభ అనుభవిస్తున్నానని కన్నీటి పర్యంతమయ్యారు. ఎప్పటికే ట్రీట్మెంట్ చేయకుండా షుగర్, బీపీ ఉందని చెబుతూ తాత్సారం చేయడంతో న్యాయం చేయాలంటూ పోలీసులను ఆశ్రయించానని మీడియాతో తెలిపాడు. నాలాంటి వారు చాలా మోసపోయారని, ఇలాంటి వారిని ప్రభుత్వం శిక్షించాలని, పోలీసు వారు నాకు న్యాయం చేస్తారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నమస్తే అండి, నా పేరు సురేష్ అండి. కాకినాడ మాది, వలసపాకలండి. నేను ఫేస్బుక్లో హెయిర్ క్రియేషన్స్ అనే వాళ్ళది ఒక యాడ్ చూసి బట్టతల మీద ప్లాంటేషన్ చేస్తాం అతి తక్కువ ధరకు అన్నారని చెప్పేసి నేను వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగిందండి. జరిగిన తర్వాత ఒకసారి వెళ్ళి వాళ్ళని కలవడం జరిగిందండి. కలిసిన వెంటనే వాళ్ళు నాకు బాగా మోటివేట్ చేసి నన్ను వాళ్ళు ఒక 80,000 రూపాయల లోన్ చేయించారండి. ఇమీడియట్గా 10,000 రూపాయలు క్యాష్ తీసుకున్నారండి. ఇది జరిగి సంవత్సరం అవుతుందండి. దసరా ఆఫర్ అని చెప్పేసి నాకు ఇచ్చారండి. ఇది 98,000 రూపాయల ప్యాకేజ్ కిందండి, దాదాపు 1,00,000 రూపాయలండి. అయితే ఈ రోజుకి కూడా వాళ్ళని ప్లాంటేషన్ చేయడానికి వెళ్తూ ఉంటే నీకు డయాబెటిక్ ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఒకసారి టెస్టులన్నీ చేయించమని ఇప్పటికి ఒక నాలుగు సార్లు టెస్టులు చేయించాల్సి వచ్చిందండి. చేయించిన ప్రతిసారి 4-5 వేల రూపాయలు ఖర్చు అవ్వడం జరిగిందండి. అలాగనే లాస్ట్ నిన్న 4వ తారీఖున నన్ను ప్లాంటేషన్ చేయడానికి రమ్మని అన్నారండి. అనేసరికి నేను వెళ్ళానండి. బీపీ అవి చూశారు, నార్మల్గా ఉంది అన్నారు. డయాబెటిక్ కూడా అంతా నార్మల్గానే ఉంది, చేసేస్తామన్నారండి. అన్న తర్వాత వాళ్ళు నా హెయిర్ అంతా రిమూవ్ చేసేసి ఒక నిమిషం నాటకం ఆడేసి ఇటు అటును వాళ్ళు నాకు పంచి వేసండి, వెనకాల ఊన్ చేశారండి. చేసి మీకు బ్లీడ్ అయిపోతుంది, ఆగట్లేదని చెప్పారండి. తీరా చూస్తే వాళ్ళు సర్జన్స్ కాదండి, ఎవరో బార్బర్ని తీసుకొచ్చి వాళ్ళు ప్లాంటేషన్ చేయించేస్తున్నారండి. డాక్టర్ గారు పర్యవేక్షణలో ఏమీ జరగలేదండి. ఎటువంటి డాక్టరు వాళ్ళ హెయిర్ క్రియేషన్లో ఎటువంటి డాక్టర్ గారు కూడా లేరండి.
ఇది ఎక్కడుంది?
స్టాఫే వాళ్ళు.
ఎవరండి వాళ్ళు?
ఇది హెయిర్ క్రియేషన్ అండి. ఇది మన సృజన హాస్పిటల్కి మూడో అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. హెయిర్ క్రియేషన్స్ అండి దాని పేరు. నేను ఇప్పటికే కట్టిన, నేను తీసుకున్న లోన్ అమౌంట్ ఏదైతే ఉందో నేను తీర్చేయడం జరిగిందండి ఇప్పటికే. ఎందుకంటే దాదాపు సంవత్సరం అయిపోతుందండి. దయచేసి నా అమౌంట్ బ్యాక్ వచ్చేలాగా చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నానండి.
ఇప్పుడు ఏంటంటే
వీళ్ళని నేను అప్రోచ్ అయిన వెంటనే 5 నిమిషాల్లో అండి నన్ను మోటివేట్ చేసి కమిట్ చేసి లోన్ చేయించడం వెంటనే చేయించేశారండి. నా దగ్గర ఉన్నటువంటి 10,000 రూపీస్ వీరికి ఇచ్చేయడం జరిగిందండి. బజాజ్ ఫైనాన్స్ లోన్ 80,000 రూపాయలు తీసుకోవడం జరిగిందండి. నా దగ్గర పాకెట్లో ఉన్నాయి కూడా వెంటనే 10,000 ఇవ్వడం జరిగింది. అలా మోటివేట్ చేశారండి. వీళ్ళు హెయిర్ రిమూవ్ చేసిన దగ్గర నుంచి నేను బయటికి వెళ్ళడానికి కూడా లేదండి అసలు. మొత్తం హెయిర్ రిమూవ్ చేశారండి, గుండు చేశారు మొత్తం నాకు. అలాగనే నాలా ఎవరు బాధపడకూడదని వీళ్ళ బోగస్ హెయిర్ క్రియేషన్స్ బోగస్ కంపెనీగా వీళ్ళది నేను చెప్తున్నానండి. వీళ్ళ బారిన ఎవరో పడకండి దయచేసి. వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరడం జరుగుతుందండి. పోలీస్ వారిని అధికారులను కోరడం జరుగుతుందండి.
మరి ఏమైనా కంప్లైంట్ ఏమైనా ఇస్తారండి వాళ్ళ మీద?
నేను ఇప్పుడు ప్రజెంట్ నేను కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను సార్ నేను. అది సార్.